ఇక్కడ విచ్చేసిన చేనేత మహిళా సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెద్దలందరూ చెప్పడం జరిగింది, గతంలో ఒక్కసారి మనకు అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని మనం నిలబెట్టుకోలేకపోయాము. ఈరోజు మరియు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంతో నమ్మకంతో మరి మనకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇంతవరకు 34 సంవత్సరాల కిందన ఏదైతే శివన్న ధని గారికి ఎప్పుడైతే టికెట్ ఇచ్చారో చాలా స్వల్పమైన అంటే వెరీ కొంచెం ఓట్లతోని ఆయన ఓడిపోవడం జరిగింది. మరి ఈరోజు ఇప్పుడు 34 సంవత్సరాల తరువాత చాలా మార్పులు కూడా జరిగాయి. మనం నిజంగా చెప్పాలంటే 1-2 జనరేషన్లు కూడా దాటాయి. మరి ఇప్పుడు మీరందరూ కూడా ఆలోచించి మనకు మంచి చేస్తున్న వాళ్ళు ఎవరు, మన గురించి ఆలోచిస్తున్న వ్యక్తులు ఎవరు, మన గురించి ఆలోచిస్తున్న నాయకులు ఎవరు అని ఒక్కసారి మనమంతా కూడా ఆలోచించాలి. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత విధంగా సంక్షేమ పథకాలని అందిస్తూ ప్రతి బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా చేయూతనిస్తూ వారి కుటుంబాలలో ఆర్థికంగా సహాయం చేస్తే వారి కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. వారు వారి కాళ్ళపైన నిలబడి వారు ఏదైనా వారెంతకు వారుగా స్వయంగా ఉపాధిని కల్పించుకోగలుగుతారు అని ఈరోజు మహిళలందరికీ కూడా గౌరవం ఇస్తూ ప్రతి సంక్షేమ పథకాన్ని మహిళల అకౌంట్లోకే డైరెక్ట్గా ఎవరు ఎక్కడ దళారీ వ్యవస్థ లేకుండా అవినీతి అనేది లేకుండా ఈరోజు ఒక చక్కని పరిపాలన అందిస్తున్నారు. మనం ఇప్పుడు చూసుకుంటే రెండు పార్టీల గురించి ఆలోచిద్దాం.
టీడీపీ పార్టీ 2014లో విభజన తర్వాత మొట్టమొదటిగా ప్రభుత్వంలో వచ్చారు. ఆ రోజు ఎన్నో హామీలు ఇచ్చారు. ఏవేవో సంక్షేమ పథకాలు చేస్తానని, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాను, అభివృద్ధిలోకి తీసుకెళ్తానని, మన పిల్లలకు యువతకు ఉద్యోగాలు ఇస్తానని, మన చేనేతలకు టెక్స్టైల్ పార్కులు ఇస్తానని, ఈ విధంగా ఎన్నో హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటైనా నెరవేరిందా? ఏ ఒక్కటైనా నెరవేరిందా లేదా అని మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ మనం ఎవరిని విమర్శిస్తలేము, మనం ఎవరిని కూడా విమర్శించట్లేదు. మనం ఓన్లీ ఒకటే చేస్తున్నాము, వ్యత్యాసం చూస్తున్నాము. పార్టీల మధ్య వ్యత్యాసాన్ని చూడండి, డిఫరెన్స్ ని చూడండి. అప్పుడు ఏది చేయలేదు, చేనేతలకు కూడా ఏమీ చేయలేదు. ఎంతమంది ఎంత ఇబ్బందులు పడుతున్నా ఎవరికి ఏమీ పట్టించుకోలేదు. మరి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆయన ప్రమాణ స్వీకారం చేశాక చేనేతలకు 24,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఎక్కడా ఆపకుండా ప్రతి సంవత్సరం 24,000 రూపాయలు ఒక పెట్టుబడి కింద మనకు ఆదాయాన్ని ఇస్తున్నాడు. అంతేకాకుండా మన పిల్లలకి అమ్మఒడి, చేయూత, ఆసరా, మరి పెన్షను ఇవన్నీ కూడా కలిపి మరి ఇస్తున్నారు, ఇంటి పట్టాలు ఇస్తున్నారు. మరి ఈ విధంగా మన కోసం ఆలోచించి మన గురించి ఎవరైతే మనకు చేయూతనిచ్చి ఆసరాగా నిలిచిన వ్యక్తి గురించి ఈరోజు మనం అందరం కూడా ఆలోచించాలి. ఇప్పుడు మరి 24లో కూడా అదే విధంగా ఏదో చేస్తాను, ఏదో మార్చేస్తాను, ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తానని ఆయన ఈరోజు మన ముందుకు వస్తున్నాడు. మరి ఇవన్నీ చేస్తాడా? ఇవన్నీ చెయ్యగలుగుతాడా? ఒక్కసారి ఆలోచించండి. ఆయన చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ అని అంటారు. మరి రాష్ట్ర బడ్జెట్ కంటే కూడా ఎక్కువ హామీలు ఎలా ఇవ్వగలుగుతాడు? అవి సాధ్యమైన హామీలేనా? కాదు. అవి ఏవి కూడా సాధ్యమైన హామీలు కాదు. అది ఏది చెయ్యలేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు అవి చెయ్యలేని పనులని. అంతేకాకుండా చేనేతల గురించి ఎక్కడన్నా ఒక్క మాట చెప్పాడా ఆయన? చేనేతలకి ఏదన్నా హామీ ఏదన్నా మాట్లాడా? ఒక్క దగ్గర కూడా చేనేతల గురించి మాట్లాడలేదు.
చేనేతలు అంటే ఆయనకు మరి చిన్న చూపు ఎందుకో నాకు తెలీదు, కానీ ఎన్నో మాటలు చెప్పాడు, అసాధ్యమైన పనులన్నీ కూడా చెప్పాడు, సాధ్యం కానివన్నీ చెప్పాడు. అది ఎలాగో చెయ్యడని ఆయనకు తెలుసు కాబట్టి మాటలతోటి ఊరికే చెప్పేసి ఏదో ఓట్లు తీసుకున్న తర్వాత ఇవన్నీ కావు, సాధ్యం కావు, రాష్ట్రంలో బడ్జెట్ లేదు, రాష్ట్రం అప్పుల్లో ఉంది అని ఏవో మాయ మాటలు చెప్పి ఏ సంక్షేమ పథకాన్ని ఇవ్వడు. జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలని కూడా అన్నీ క్లోజ్ చేస్తాడు. వాలంటరీ వ్యవస్థను తీసేస్తాడు, సచివాలయ వ్యవస్థను తీసేస్తారు, మనకు వస్తున్న చేనేతలకు వచ్చే ఈ 24,000 తీసేస్తాడు, అన్నీ తీసేస్తాడు. తీసేసి కేవలం అమరావతి అని అక్కడ కూర్చొని దానిపైననే అదే ఫోకస్ చేసుకొని అక్కడే ఉంటాడు, వేరే ఏది చెయ్యడమ్మా. ఇది మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. ఈ ఒక్క ఓటు మన 5 సంవత్సరాల జీవితాన్ని నిర్ణయిస్తుంది, మన 5 సంవత్సరాల భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఇప్పుడు మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసేస్తాడు, మళ్ళీ ఏదో తెలుగు మీడియం అంటాడు. మన పిల్లలు అటు కాక ఇటు కాక ఇబ్బందులు పడతారు. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ లో ఉన్న చదువుకున్న పిల్లలకిను తెలుగు మీడియం చదువుకున్న పిల్లలకి వ్యత్యాసం చూడండి. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్న పిల్లలు ప్రైవేట్ స్కూల్లో ఎంత కాన్ఫిడెంట్ గా ఎంత బాగా మాట్లాడి ఏదైనా సరే ఎదుర్కొనే సమస్య కానీ ఎదుర్కోగలిగే వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది. తెలుగు మీడియం చదువుకున్న పిల్లలు ఎక్కడైనా ఇంటర్వ్యూస్కి ఎక్కడైనా వెళ్తే మాట్లాడని కూడా మాట్లాడలేక ఇంటర్వ్యూలో కూడా ఫెయిల్ అయిపోయి వాళ్ళకి ఉద్యోగాలు కూడా రాని పరిస్థితుల్లో ఉంటారు. అది ఆలోచించే జగనన్న ఈ రోజు మనకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టారు. ఇవన్నీ తీసేస్తాడు, మన పిల్లల భవిష్యత్తు మొత్తం పోతుంది. ఆలోచించుకోండి. మాట మీద నిలబడే వ్యక్తిని మనం నమ్మాలి. జగనన్న మాట ఇచ్చాడు అంటే ప్రతిదీ కూడా ఏది ఏమైనా సరే ఆ మాట కోసం ఆయన ఎంత దూరం అన్నా వెళ్తాడు, కానీ మాట మటుకు తప్పడు. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలని అందిస్తూ ముందుకు తీసుకొని వెళ్తానని మాట ఇవ్వడం జరిగింది. అలాగే మన పిల్లలకి ఉద్యోగం కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి వారందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తూ ఆ పిల్లలకి ట్రైనింగ్ సమయంలో టైఫండ్ కింద 2500 నుంచి 3000 రూపాయల వరకు వారికి టైఫండ్ కింద డబ్బులు కూడా ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాల అవకాశం వచ్చేలాగా ట్రైనింగ్స్ ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. జగనన్న చెప్పాడు అంటే మటుకు ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. ఇవన్నీ కూడా ఆలోచించండి. ఈ రోజు నా గురించి చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. నేను లోకల్ కాదని, నేను ఇక్కడ ఉండనని, నా గురించి అన్ని ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాను. ఎంపీగా 5 సంవత్సరాలు నాకు ఎంపీగా ఉన్నప్పుడు నేను కర్నూలులోనే ఉన్నాను. కర్నూలులో ఉండి మన 7 నియోజకవర్గాల కోసం ప్రయత్నం చేసి పనులు చేశాను. అన్ని దగ్గర ఢిల్లీలో ఉండి మనకు కావలసినవన్నీ కూడా ఇక్కడికి తీసుకొని వచ్చాను. అలాగే మన క్లస్టర్ల కోసం కూడా నేను ప్రయత్నం చేశాను. కోడుమూరులో కొత్త క్లస్టర్ ఒకటి వచ్చింది. Yemmiganuruలో కూడా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కింద నేతన్నలకు అందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరిగింది. ఎమ్మిగనూరు, ఆదోని, కోడుమూరు ఎక్కడెక్కడ వీవర్లు ఎక్కువ ఉన్నారో అప్పుడంతా కూడా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఇంతే కాకుండా మన టెక్స్టైల్ పార్క్ కోసము కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్ లో ప్రయత్నం చేశాను. అప్పుడు కూడా నేను ఢిల్లీ పార్లమెంట్ లో ఈ క్వశ్చన్ కూడా వేశాను, మాకు ఎందుకు ఇక్కడ మీరు నిధులు ఇస్తలేరు అని. కానీ అప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, మీకు మీ రాష్ట్ర గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది కానీ అక్కడ సదుపాయాలను ఇంకా ఏమీ ఏర్పాటు చేయలేదు. ఆ సదుపాయాలు ఏర్పాటు చేస్తే ఇట్లా ప్రైవేటు వాళ్ళు పబ్లిక్ వాళ్ళు కలిసి పెట్టాల్సిన వ్యవస్థ అది. అందుకనే అది ఫస్ట్ అక్కడ తయారైపోయిన తర్వాత ప్రైవేట్ పబ్లిక్ వ్యవస్థ కింద మనం దాన్ని తెచ్చిపెట్టుకుందామని. ఈ విధంగా నేను ఎంపీగా ఉన్నప్పుడు 7 నియోజకవర్గాలలో పనిచేశాను. మరి ఈ రోజు ఎమ్మెల్యేగా నాకు ఎమ్మిగనూరు ఇచ్చినప్పుడు నేను Yemmiganuruలోనే ఉంటాను కానీ నేను ఉండను అని చెప్పి అందరినీ మభ్యపెట్టి మాయ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, Yemmiganuruలో ఉంటాను, మీ అందరికీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాను. మన చేనేతల ఇష్యూలన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడతాను. తప్పకుండా జగనన్న దగ్గరికి తీసుకుని వెళ్ళి చేనేతల తరఫున నేను మీ అందరి గొంతై నేను అక్కడ మాట్లాడతానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఎక్కడైనా సరే అసెంబ్లీలో కానీ జగనన్న దగ్గర కానీ మన గురించి, మన నియోజకవర్గం గురించి, మన అభివృద్ధి గురించి తప్పకుండా కృషి చేసి మనం సాధించుకుందాం. మన నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా అభివృద్ధి చేసుకుందాం. మన పిల్లలకి ఉద్యోగాలు వచ్చే మాదిరిగా మనం అందరం కూడా ప్రయత్నిద్దాం. ముఖ్యంగా చేనేతలు ఎవరైతే ఉన్నారో పిల్లలందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు కావాలని అనుకుంటారు. ఎందుకంటే వేరే పనుల్లోకి ఇష్టపడరు, అది మనకు తెలుసు. మన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి, మన అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అందరికీ సమన్యాయం జరిగేలాగా నేను అందరికీ కూడా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఇంతటి అవకాశం ఇచ్చారు. మరి మీ అందరికీ కూడా ఈరోజు పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ, ప్రార్థిస్తూ, అభ్యర్థిస్తూ, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఒక అవకాశం ఇస్తే నేను కూడా ఏ విధంగా పని చేస్తానో మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఒక మహిళగా జగనన్న ఆశీర్వదించి పంపారు. చెన్నకేశవరెడ్డి గారు నాకు సపోర్ట్ చేస్తున్నారు. మరి మీరందరూ కూడా సపోర్ట్ చేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే తప్పకుండా మార్పును తీసుకొని వస్తాను. మన మాచాని సోమప్ప తాత ఏ విధంగా అభివృద్ధి చేశారో ఆయన అడుగు జాడల్లో నడుస్తూ మనం అన్నీ కూడా అభివృద్ధి చేసుకుందాం. ఆయన చేసిన ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవాళ అవి కొన్ని మూతపడి ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మరీ మనం పునః ప్రారంభించుకుందామని మీ అందరికీ తెలియచేసుకుంటూ ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ పేరు పేరున అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ అభ్యర్థిస్తున్నాను. మే 13వ తేదీన మనకు ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ రోజు రెండు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఒకటి ఎంపీ బివై రామయ్యన్నకు, ఇంకొకటి ఎమ్మెల్యే అయిన నాకు మీరు ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, మరి మీరందరికీ కూడా ఎంతో సమయాన్ని కేటాయించి, ఉదయాన్నే మహిళలకు ఎన్ని పనులు ఉంటాయో నాకు తెలుసు, అయినా కూడా నా కోసం మీరందరూ ఇక్కడ విచ్చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.